చూస్తున్నాను కదా, ఇప్పుడు కొట్టింది.
కుప్పలు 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 అంటే కుప్పలే guys. Hello guys, welcome to my channel Freestyle Fishers. Guys, ఇగో మనం అయితే rainbow rod black max machine తీసుకొని షికార్కి అయితే వచ్చేసినాం. ఈ స్పాట్ తెలుసు కదా, నేను ఆల్రెడీ షికార్ చేసినాం ఇక్కడ. అనిల్ భాయ్ చెప్పిన లొకేషన్ సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. దా అశు భాయ్ దా, ఇగో చూడండి guys, black max machine rainbow rod already test చేసిన రెయిన్బో రాడ్ సూపర్ పనిచేస్తుంది. మీకు కూడా కావాలంటే అశు భాయ్ దగ్గర ఆర్డర్ పెట్టుకొని ఆయన నెంబర్ అయితే మీకు ఇస్తా. చలో ఇక స్టార్ట్ చేద్దాం రా. అయితే గాయస్ చూస్తున్నా, జబర్దస్త్ షాట్ ఇచ్చిండు. వస్తుందా బయటికి? ఏ నీళ్ళల్లో పోతున్నట్టుంది, అక్కడ ఇక్కడ ఎదురొస్తున్నట్టుంది. వా వా వా, జబర్దస్త్ కొట్టిండు బాయ్.
మస్తుగా 3 సార్లు జలకిచ్చింది, నాలుగోసారి కన్ను ఎర్ర చేసా, బయటకు వచ్చింది. చూస్తున్నారు కదా దోస్తులు, మన firefox నోవా చేరుతో రక్తపాతమేమాట, ఊరికే కాదు firefox అనేది. చూస్తున్నారు కదా, మంచి షాట్ అయితే తగిలింది. 3 సార్లు తప్పించుకోవాలని చూసింది, కానీ గట్టిగా తగిలింది. సో బంధించేసాము. ఇంకా లోపల వేద్దాం. మరి చూస్తూనే ఉండండి, ఇంకో లైక్ వేసుకోండి, ఓకేనా?
తీసినావా?
నాది వచ్చేయి వచ్చేయి, నాది నాది నా పేరుంది, తొడగొట్టి చెప్తున్నా.
ఎట్లా కొడుతున్నామంటే గాయస్ మీరు నమ్మరు, కొట్టి కొట్టి ఇసిరి అవతల పడేసుడే. చూసిరా, తీసుడు చిక్కం లేసుడు, తీసుడు చిక్కం లేసుడు, ఇదే పని. బా
అన్ని డ్రమ్కి వేసినాం చెప్పది కూడా.
కాదు
తీసుడు వేసుడే పని, పట్టుకోలేకపోతున్నాం మేము ముందర.
బా ఆజా.
ఈడ వాళ్ళకేం కొడుతున్నారు రైడ్ రైడ్.
ఇద్దరు వచ్చేస్తాను.
ఏ బిడ్డ, ఇది నా అడ్డా. ఏ వీడికి రావాలంటే పర్మిషన్ ఉండాలి తెలుసా, ఇది నా అడ్డా.
సరే సరే,
నీ అడ్డా అటు నుండి రైట్కి. ఫ్రెండ్స్ పిచ్చ పిచ్చ కొడుతున్నాం ఫ్రెండ్స్.
ఎందుకురా వచ్చిన కాడికి. వామ్మో, ఓరి నాయను, ఓరి దేవుడు, ఏంది ఇది, ఏంది ఇది?
రచ్చరంబోలా
కొట్టు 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 కొట్టు. గాయస్ చూస్తారు కదా, చంపడే చంపడు.
firefox అంటే ఆ మాత్రం ఉండదానా?
అగ్గినక్క అది.
యా యా
అది అది నీది, నీదే, నీది, నీది.
నాది నాది.
ఏదది చెప్పుకున్నారు.
ఇది లూజ్ ఏం తెలుసు ఇప్పుడు మళ్ళా టైట్ చేసా మిషన్. ఫ్రెండ్స్ ఒక చిన్న టిప్పు చెప్తున్నా చూడండి. ఒక స్పాట్కి వచ్చిన తర్వాత చేపలు ఎక్కడ మళ్ళాడుతున్నాయి అబ్జర్వేషన్ ముఖ్యము, తర్వాత క్యాచ్ చేయండి. ఎక్కడైనా సౌండ్స్ కానీ కదలిక కానీ ఉంటే అక్కడే క్యాచ్ చేయండి, ఇంకా బాగా పట్టచ్చు మీరు.
సూపర్.
ఓకేనా? ఏ పెద్దది 3 కిలోలు ఉంటుంది అది.
బ్రో వీళ్ళిద్దరు ఫోకస్.
ఫోకస్ చేయండి.
అమ్మ కొట్టింది అంటే దెబ్బ.
వాటర్ సౌండ్ జరా
అసలు ఏందన్నా తిప్పుతున్నా కానీ వస్తుంది రాట్లేనా? కనపడతలేదు. అమ్మ అంత అండర్ వాటరా?
ఎత్తు గడ్డకెత్తుకెళ్ళి
వా వా
హలో హలో చూసి పడాలి.
అదేకో రాడ్ అయితే చూడు ఎట్లుంది, సూపర్.
నిన్న కవర్ కలేదు.
Rainbow rod.
బయటికి వెళ్ళిపోయింది.
ఉప్పు బస్తా అనుకుంటున్నావు దాన్ని? భుజాన్ని వేసుకొని పోతున్నావు. నువ్వు కొట్టినట్టు కూడా కనపడలేదు తెలుసు అసలు. ఏదో మామూలు కింద ఏదో లాక్కొస్తున్నట్టు అనిపించింది నాకు.
క్లారిటీ వచ్చిందా?
వచ్చింది.
దాన్ని fishing మాత్రం స్లో చేస్తా.
అట్లే ఇప్పుడు కొట్టింది.
సూపర్ కదా.
Super super.
ఓ Zoom camera నువ్వు దాని ముందర ఇచ్చినావు అనుకో, ఏం కనపడదు కెమెరాలో. దాని ముందర మాత్రం ఇసరద్దు, అది దూరంగా ఫోకస్ చేస్తుంది.
అవి భలే ఉంది, తోక భలే వచ్చింది.
లిప్కి పడడం తగిలించుకుని వెళ్ళండి.
మేరకదేదో
ఇదా బిగిస్తావా? నా క్లారిటీ కావాలి, బిగిస్తావా అని అడిగా.
అడిగింది
పోతుంది నువ్వు ఆటలాడితే.
అంత లేదులే నేను.
ఆ బట్టలు అద్దబద్దు, ఆడి నుండి చేయి తీసి బ్యాగ్ లేదు కదా.
అది ఇక్కడ పోయిందో పెద్ద.
నీ తల్లి నాతో మజాకులు చేస్తున్నావా?
ఏ ఫ్రెండ్స్ చూడండి, బడా తంబిగాడు వీడు నాతో మజాకులు చేస్తున్నాడు. ఈత నేర్పిస్తా చూడండి, ఈత నేర్పిస్తున్నా దానికి ఎలా స్విమ్ చేయాలి ఏమని చూడండి.
చలో లేక్ జాओ, బాహర్ లేక్ జాओ.
ఉధర్ ఉధర్ సైడ్
అక్కడ అవతల గడ్డి కనిపిస్తుంది చూసినావా?
ఎక్కడ
అవతల గడ్డి, అవతల చూసినావా?
అంత దూరం ఏం పోతుందో తెలీదు, చూస్తా ట్రై చేస్తా.
అక్కడే ఉంది.
Okay okay.
Super shot, super shot. మెల్లగా తీసుకురా బయటికి. Good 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 good. Super super.
Lip
लिप भी रहा है।
लिप के पर ले ले काओ।
Guys ఇలా అయితే షికారు దుమ్ము దులిపేసినాము. చూసిరు కదా, firefox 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 మొత్తం firefox తోటి కొట్టేసినాం. సూపర్ అంటే సూపర్ కొట్టినాం. ఏమేం కొట్టినాం మీకు చూపిస్తారు రారి. అమ్మో అవతలేవురా నాయన, అమ్మరా కొడుకా, ఇవి చేపలు కాదురా నాయన, చింతగింజలు.
ये మళ్ళీ
గాయస్ చూస్తారు కదా చేపలు గింజలు ఇక్కడ పోసుకుందాం దా.
ఏ ఇటు.
ఇగో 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 కుప్పలు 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 అంటే కుప్పలే గాయస్. చూస్తారు కదా, పొట్టు పొట్టు కొట్టేసినాం. ఈ చేపలు అయితే మనకి అనిల్ భాయ్ చెప్పిన లొకేషన్ సూపర్ అంటే సూపర్ కొట్టేసినాం. చూస్తారు కదా, మనం వాడింది అయితే rainbow rod, black max machine, JR frogs and wave frogs. Super and super వాడినాం. అన్ని firefox కంపెనీ. చూసుకోండి, ఓకేనా గాయస్? చూస్తారు కదా, మేము ఎంతో కష్టపడి చాలా దూరం వచ్చి షికారు చేస్తున్నాం. మీరైతే లైక్ కొడతలేరు. కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దమ్ము వస్తుంది, ఇంటికి పోవాలి. టాటా. నెక్స్ట్ టైం మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Freestyle fisher.